ఖుషి అను. అమ్మ అను ఒకసారి. అమ్మా, అమ్మా నమ్మా ప్లీజ్. అమ్మా అనుకుంటే. అమ్మా. నాన్న, నీ నాన్న, తాత, తాతాను, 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 తాత, తాత, అత్త, అత్త అని బేట. అత్త, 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 అమ్మమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ అనమ్మ ప్లీజ్. మామ, బావ, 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 బావ అనమ్మా ఒక్కసారి అను. బావా, అవా, అక్క, అక్క, అక్క అనవా ఒక్కసారి. అక్క, అక్క అని పెట్టు ప్లీజ్. అనమ్మా, అయ్యో స్మైల్ చూడు. ఎవరమ్మా కూటి కూటిగా నవ్వుతున్నారు? అక్క, అక్క అని పెట్ట ప్లీజ్. అక్క, అయ్యో స్మైల్. అక్క అనుకుట్టి, అక్క అని పెట్ట. ఓ రావట్లేదా? రావట్లేదా? అవునా? అన్నావు మామ. ఒక్కసారి నా బాబా. స్మైల్, స్మైల్. అయ్యో అయ్యో అయ్యో. కన్నమ్మ అన్నం ఎలా తింటారు? అన్నం ఎలా తింటారు చెప్పవా? నువ్వు తిన్నావా అన్నము? కన్నమ్మ అన్నం తిన్నావా? అన్నం తిన్నావా? తిన్నావా అన్నము? మమ్మ తిన్నావా? తినలే చెప్పు. కుట్టి కుష్పప్పలు. సరే bye bye, say bye, say bye, bye bye. <laughs>